అయినా ప్రేమించడానికి మనసు ఉండాలా, పెళ్లి చేసుకోవడానికి వయసు ఉండాలా? మధ్యలో ఈ పొజిషన్లు ఏంట్రా?
అందుకే అల్లుడు ఈ ఆడోళ్ళని నమ్మకూడదు. నువ్వు అను సూర్యకాంతం అని మా చుట్టాల అమ్మాయి ఉంది, పిడక సరిచిందంటే గోడ పగిలిపోద్ది, దాంతో నీ పెళ్లి చేసేస్తాను.
దేంతో? పిడకతోనా?
ఆపండ్రా మీ కాగ్గోలా. అసలు సీత అన్న దాంట్లో తప్పే ఉంది. తనకు కాబోయే భర్త తనకంటే బెటర్ పొజిషన్ లో ఉండాలి.
అయితే ఆ బెటర్ పొజిషన్ ఏదో నువ్వే తెచ్చుకుంటే పోలా?
కరెక్టే.
నిజమే. అప్పుడు సీతకి నా ప్రేమ విషయం ధైర్యంగా చెప్పొచ్చు, పెళ్లి చేసుకోమని కూడా అడగచ్చురా.
ఐడియా, నువ్వు డాక్టర్ అయిపో.
డాక్టరా?
ఈ పేడు మొహంగాడే డాక్టర్ అవ్వలేదు, నువ్వు అవ్వలేవేంటి?
మధ్యలో నా విషయం ఎందుకు రాపులుగా?
అల్లుడు డాక్టర్ వద్దు, నువ్వు కలెక్టర్ అయిపో, కరెక్ట్ గా ఉంటది.
దానికంటే post master better. Post master కంటే హెడ్ మాస్టర్ బెటర్. ఇద్దరు కలిసి ఒకే స్కూల్లో చేసుకోవచ్చు.
వాటన్నిటికీ చదువు ఉండాలి.
చదువు మాత్రం అల్లుడు ముందు అత్తది చెప్తున్నానంతే.
ఏం చేస్తారు?
తర్వాత కొట్టుకుందరు కానీ కానండి, ముందు ఈ స్వీట్ తినండి.
ఏట్రా విశేషం? నీ పెళ్ళం కానీ పెద్ద మనిషి అయింది ఏంటి?
నాకు అంత అదృష్టం కూడానండి.
స్వీట్లు ఎందుకురా?
ఈ పాలు నేను పంచాయతీ వార్డు నెంబర్ అవుతున్నానండి.
అరే నీ అబ్బా ఫేస్ నీతే వద్దులే. దెప్ప కట్టింగి సమ్మర్ కట్టింగి తేడా తెలీదు. నిన్నెవడరా వార్డు మెంబర్ గా పెట్టినా?
ప్రెసిడెంట్ గారండి. ఈ పాలు హ్యాపీగా మన పంచాయతీ వార్డు నెంబర్ అయిపోరా అన్నారండి, అయిపోతున్నానండి. వెళ్ళొస్తాను సీను, రేపే నామినేషన్ వేయాలి, అవతల సానా పనులు ఉన్నాయి.
అదృష్టం అంటే ఇడిదిరా బాబు, రావు ఇడికి రాజకీయాలు.
చదువు లేకపోయినా ఎమ్మెల్యేలు మంత్రులు వీజీగా అయిపోయేది రాజకీయాల్లోనే కదా.
అవునరా బాబు, రాజకీయాలు అంటే లోకు అయిపోయింది.
అవునల్లుడు.
రే రే, సీతను పెళ్లి చేసుకోవడానికి మంచి ఐడియా వచ్చింది.
ఏం ఐడియా బాబు అది?
రేపు వచ్చే పంచాయతీ ఎలక్షన్స్ లో ప్రెసిడెంట్ గా నిలబడి గెలిచాననుకో, సీత కంటే బెటర్ పొజిషన్ లో ఉంటాగా.
నిజమేరా, టీచర్ కంటే ప్రెసిడెంటే బెటర్.
అవునల్లుడు, మొన్న రోజు ప్రెసిడెంట్ గాడేమో స్కూల్కి వెళ్ళినప్పుడు టీచర్ ఏమో లేచి నిలబడి నమస్కారం చేసి తన కుర్చీ అడిగిచ్చేసి.
ఆరు మీ అబ్బాయి ఇంకెందుకు ఆలస్యం, రంగంలో దూకేద్దాం రా.
అయితే రేపే ఊరేగింపుకి వెళ్ళి నామినేషన్ వేసేద్దాం.
సీనుగాడికే జిందాబాద్ అనండి. ఓరి నీ అబ్బా, సీనుగాడికే జిందాబాద్, సీనుగాడికే జిందాబాద్, సీనుగాడికే జిందాబాద్, సీనుగాడికే జిందాబాద్, సీనుగాడికే.
ప్రెసిడెంట్ లింగరాజ్ గారికి, ప్రెసిడెంట్ లింగరాజ్ గారికి, ప్రెసిడెంట్ లింగరాజ్ గారికి, ప్రెసిడెంట్ లింగరాజ్ గారికి, ప్రెసిడెంట్ లింగరాజ్.
ఆపండ్రా ఆపండ్రా. ఏట్రా ఈ హడావిడంతా?
హడావిడి కాదండి బాబు, అది మా ఆనందం. తమరు మళ్ళీ ప్రెసిడెంట్ అయిపోయారు కదా.
ఇంకా నామినేషన్ వేయలేదు కదరా.
నామినేషన్ తో మనకి పని ఏంటండి, పోటీ ఉన్నోడికి గాని.
ఏటకారం ఏంటి, మన ప్రెసిడెంట్ గారి మీద పోటీకి వచ్చేవాడు ఎలక్షన్ లో ఎదురు నిలబడే మొనగాడు ఎవడన్నా ఉన్నాడా?
ఈ ఊరి ఓటర్లు సాక్షిగా వేసాయి ఈ చెట్టుకున్న వేసుకున్నావా బొండాలు సాక్షిగా ఈ తిలకం మామూలు తిలకం కాదు, ఛీ, వీర తిలకం.
సింగార తిలకమా?
ఇప్పుడు నువ్వు ఎలక్షన్ లో గెలిచేసినట్టే.
అయితే ఇంక నామినేషన్ అక్కర్లేదు.
ఏంటి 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 ఏంటి?
ప్రెసిడెంట్ గారు పెద్ద ఊరేగింపుతో నామినేషన్ బయలుదేరాడు.
అయ్యో, వాళ్ళంతా పెద్ద ఊరేగింపు వెళ్తుంటే మనకి చిన్న ఊరేగింపు అయినా లేకపోతే చాలా చీప్ గా ఉంటుంది.
కరెక్ట్ అల్లుడు, ఊరేగింపు లేకుండా వెళ్తే చాలా చీప్ గా ఉంటుంది.
అందుకే రిచ్ గా ఉండే ఏర్పాటు చేశాను. సినుగాడికే, సినుగాడికే.
సత్యమూర్తి, మొత్తానికి మీ సీనుగాడు ప్రయోజకుడు అయ్యాడయ్యా. నాకు సపోర్ట్ గా పిల్లల్ని బాగానే పోగు చేశాడు.
అదే నాకు అర్థం కావట్లేదండి.
సీను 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 సీను, ఒకసారి చూడు. ఓట్లు ఉన్న వాళ్ళందరూ అట్టున్నారు, ఓట్లు అంటే తెలవని వాళ్ళందరూ ఇట్టున్నారు. నీకు ఎందుకు వచ్చిన ఎలక్షన్స్ చెప్పు. నువ్వు ఈ ఎలక్షన్స్ ఖర్చు పెట్టే డబ్బు పెడితే బోల్డంత మంది వస్తుంది, అది శుభ్రంగా తాగి పడుకో.
నువ్వు ఎలాగో చేస్తున్నావు కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకు? నేను కాడికి
విప్లవం, విప్లవం.
ఎలక్షన్ లో ఎప్పుడు ఏట్రా? జిందాబాద్ జిందాబాద్ అని నేను కాడికి.
అయ్యగారు, ఎప్పుడు లేదా సీన్ గారు తమరు సపోర్ట్ చేస్తున్నాడంటే నాకు ఏదో అనుమానంగా ఉందండి. చెప్పా కదండి, వాళ్ళు చేయకూడదు అని తమరకు కాదండి, ఆ ప్రెసిడెంట్ సీన్ గారికి అంట.
వినపడింది. ఏమయ్యా సత్యమూర్తి, నీ మేనల్లుడు నాకు పోటీగా నిలబెడుతున్నట్టు ఒక మాట కూడా చెప్పలేదే.
నాకు మాత్రం ఇప్పుడు దాకా తెలిసి వచ్చేటండి, ఈడెవ్వరి మీద అల్లరి చిల్లతనంగా ఉంది. అరే సీనుగా, రేయ్ ఏంట్రా ఇదే? ఆగరా, ఈ దాంట్లో ఏంటి గొడవ ఏంటి?
కనిపించట్లా ఊరేగింపు. నేను ప్రెసిడెంట్ ని, వీళ్ళందరూ నా వార్డ్ మెంబర్.
నువ్వెక్కడికి?
వెనకాల కింద ఉందా? ఎలక్షన్ నిలబడతావా? పైగా ప్రెసిడెంట్ గారి మీద.
అళ్ళు వీళ్ళే ఉంది, పోటీ చేస్తున్నా. మాయా, ఓటు హక్కున్న ప్రతి ఒక్కళ్ళు పోటీ చేయొచ్చు తెలుసా?
ఏంట్రోయ్ పెద్ద రాజకీయ నాయకులాగా అక్కులు బొక్కులు అంటూ మాట్లాడుతున్నావు?
పని పాట లేని కుర్రదవి, నీకెందుకురా రాజకీయాలు?
లేదు కాబట్టే.
సీనుగా, నామినేషన్ గీమినేషన్ ఎదగూడ పెట్టబాక, ముందు ఇంటికెళ్ళు.
ఏ ఎందుకు వెళ్ళాలి? నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా నేను పోటీ చేస్తాను.
పోటీ చేసినంత మాత్రాన్ని గెలిచేస్తాను అనుకుంటున్నావా? ఊళ్ళో నీకెవరు ఓటేసేది? మీ మామ, మీ అత్త, చివరికి మీ అమ్మ కూడా ఐదు. నోరు కోతి మోకలారా.
ఒరే సీనుగా, ముందు ఇక్కడి నుంచి వెళ్తావా లేదా?
నామినేషన్ వేసేసి వెళ్ళిపోతా.
నువ్వు మాటలతో చెప్తే ఎందుకంటారా?
సత్యమూర్తి, ఎందుకు అనవసరంగా ఆవేశపడతావు? ఇప్పుడు ఏటి సీను, ప్రెసిడెంట్ గా పోటీ చేస్తానంటావు అంతేగా?
అవును.
సరే అలాగే. కానీ
అదేంటంటే తమరి మీద పోటీ చేస్తే మేము ఒప్పుకోం. చెప్పండి.
ఆగండ్రా, ఎందుకురా హడావిడి చేస్తారు? ఆడు పోటీ చేస్తానన్నాడు కానీ ప్రెసిడెంట్ అవుతానని అనలేదుగా. సరేరా సీను, నీ ఇష్ట ప్రకారమే నామినేషన్ అయ్యి. జనం ఎలాగో వేయనంటున్నారు కాబట్టి నా ఓటు నీకే వేస్తా.
ఏంటి సీన్ గడు ఎలక్షన్ లో పోటీ చేస్తున్నాడంట? ఆడికేదో పోయే కాలం వచ్చింది.
ఆడికి కాదు, మన ఊరికి పోయే కాలం వచ్చింది.
నీకేసేం తెలుసా, భారతమ్మ కొడుకు సీనుగాడు ఎలక్షన్ లో ప్రెసిడెంట్ గా నిలబడ్డాడంట.
అలాగా? అయితే బెమ్మంగారు చెప్పినట్టు కలియుగాంతం వచ్చేసిందనమాట.
ఏంట్రా సీన్ గడికి ఓటేస్తావా?
ఆడికి ఓటేసే కంటే ఒంటికి వాతేసుకోవడం మంచిదిరా.
ఏంటి సీన్ ఎలక్షన్లో పోటీ చేస్తున్నాడా? ఎందుకు?
ఎందుకంటే సీత, మగాడన్న తర్వాత ఏదో ఒక పని చేయాలి కదా.
పని చేయడానికైతే ప్రెసిడెంట్ పదవికి పోటీ చేయడం ఎందుకు?
అంటే సీత, ప్రెసిడెంట్ అయితే మన పనులతో పాటు ఊళ్ళో వాళ్ళ పనులు కూడా చేసి వాళ్ళ సమస్యలు కూడా తీర్చొచ్చు కదా.
ఊళ్ళో వాళ్ళు నిన్నే ఒక సమస్య అంటున్నారు, అలాంటిది నువ్వు వాళ్ళ సమస్యలు తీర్చడమా? నేను మాత్రం నమ్మను. నిజం చెప్పు, ప్రెసిడెంట్ గా ఎందుకు పోటీ చేస్తున్నావు?
ఎందుకంటే సీత, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను.
ఏంటి?
అవును సీత, ఆ అమ్మాయి కోసం ఇదంతా.
ప్రేమకి ప్రెసిడెంట్ పదవికి సంబంధం ఏంటి సీను?
ప్రేమించడానికి అర్హత ఉన్నా లేకపోయినా పెళ్లి చేసుకోవడానికి ఉండాలి కదా సీత.
కరెక్ట్. అయినా ఇన్నాళ్ళు జీవితం గురించి ఆలోచించిన నీలో ఇంత మార్పు తీసుకొచ్చిందంటే ఆ అమ్మాయి ఎవరో చాలా గ్రేట్. ఇంతకీ ఎవరా అమ్మాయి?
అది
అది
టైం వచ్చినప్పుడు ఫస్ట్ నీకే చెప్తాగా.
ఎనీహౌ, ఒక ఫ్రెండ్గా నువ్వు ఎలక్షన్లోనూ ప్రేమలోనూ గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అయితే నీ ఓటు నాకే వేస్తావుగా?
ముందు నువ్వు గెలవడానికి సిన్సియర్గా ట్రై చేయి, అప్పుడు తప్పకుండా వేస్తాను.
డగర డగర డిష్ సింగార్ పెట్టు.
ఏ సరోజా, రే సీను, నీకు ఇదే చివరాఖరిసారిగా చెబుతున్నాను. వెంటనే ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్ళి తెలుసో తెలియక నామినేషన్ వేశాను, తప్పు అయిపోయింది క్షమించండి, వెంటనే పోటీ నుంచి తప్పుకున్నా అని చెప్పు.
తప్పుకోవటం తప్పైపోయిందని చెప్పడం ఈ ప్రెసిడెంట్ సీనుగాడికి అలవాట్లేదు. సింగారు పెట్టుకుంటున్నాను. మీ అమూల్యమైన ఓటు పువ్వు గుర్తుకే వేసి ప్రెసిడెంట్ సీనుగాడిని గెలిపించమని ప్రార్థన.
అయ్యో
మామయ్య, అమ్మ, అత్తయ్య, మీ ఓటు మీ ఓటు మీ ఓటు అంటే 3 ఓట్లు నాకే నాకే నాకే. నాలుగో ఓటు ఎలాగో నాకే. అమ్మా కొంచెం ఎదుర్రా.
సిగ్గులేదురా.
వచ్చావు, సంతోషం.
ప్రెసిడెంట్ సీను గాడికి.
అదిగో విన్నారుగా, అది ఈసారికి మాత్రమే. ఇక ముందు ప్రెసిడెంట్ సీనుగాడు ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, మినిస్టర్ కావచ్చు. మినిస్టర్ సీనుగాడికి జిందాబాద్.
అల్లుడు అడుక్క.
ఓం సీత ప్రేమ దక్కాలాయ నమః. ఓం.
చంపేసావు అల్లుడు. అదే అల్లుడు, ముందు కడిగేయమంటే వెనకాలతో తగ్గించావు.
అయ్యో బానే ఉండా, చూసుకోలేదు మామయ్య, కావాలని తనలేదు. దా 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 దా. వెంకటరామయ్య, వెంకటరామయ్య.
వెంకటరామయ్య, వెంకటరామయ్య.
రై, మీరు పిలుస్తారా నేను పిలవనా?
నేను పిలుస్తాం.
నార్మల్ సార్, మీరు బోడి వార్డ్ మెంబర్లో, నేను ప్రెసిడెంట్ గాడిని, నేనే పిలుస్తాను.
సీను గాడికి అప్పుడే బలిసిందిరా.
కరెక్టే.
ఒరే వెంకట్రావు.
ఎవరో?
బానే ఉన్నా, బానే ఉన్నా.
నిన్ను అడిగాడా బాగున్నావా అని?
వాడు బాగున్నాడో లేదో అడగటం వేస్ట్ రా. వాడు బానే ఉంటాడు. పనా పాట, తింటం, తిరగటం, తొంగోటం. వాడి పొట్ట చూసావు సూడిగిట్లాగా ఎలా పెరిగిపోయి. వాడి నోటి అడగలు నాకు చాలా చీప్.
మధ్యలో నువ్వు మాట్లాడవాక, అవతల మా ప్రెసిడెంట్ గారు మాట్లాడుతుంటే.
ప్రెసిడెంట్ గా చెప్తున్నాను, కుడితిలాగా మందు దాగి 10ంటికి దొంగని 10ంటికి లెగటం కాదు.
ఏంట్రా ఇందాక నుంచి చూస్తున్నాను తెగ రెచ్చిపోతున్నారు. ఓట్లు అడుక్కోవడానికి వచ్చి కూడా పెద్ద గరానా. అయినా మీలాంటి బేవర్స్ కొడుకులు ఓట్లు ఎవరు వేస్తారా?
ఒరే వెంకట్రావు, చనువు కొద్దీ చెప్తున్నాను రా, నువ్వు ఓటు మా సీనుగాడికి వేయలేదనుకో, నువ్వు చెరువు కాపలాగాని వెళ్ళి నీలమని పక్కన తొంగుంటున్నావు నాగమంతో చెప్పాననుకో, తొక్క తీసేద్దరే.
ఏంట్రా మీరు చెప్పేది అది పీకేది?
సచ్చినోడా, రోజు చెరువు కాడికి కాపలాకని వెళ్ళి దాని ఒళ్ళో తొంగుంటావా?
అల్లుడు ఇక్కడ తేడా వచ్చేసినట్టుకుందే, వెళ్ళిపోతాం.
రండ్రా.